Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు నల్గొండ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఈ రైతు మన దగ్గర ఒక రెండు పాయింట్ల వరకు మన ఆన్లైన్ పద్ధతి ద్వారా లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా పాయింట్లు పెట్టించుకొని క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేసినటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. అదేవిధంగా రెండో పాయింట్ నేను రికమెండ్ చేయలేదండి, అయినా కూడా ఆ లోకల్ టెంకాయ వ్యక్తి అనేది అతను పాయింట్ అనేది వేయించడం జరిగింది. ఆ విధంగా వద్దనగాని నా రికమెండ్ చేయని పాయింట్ కూడా వేసుకొని రైతు నష్టపోవడం జరిగింది. ఆ విషయం గురించి కూడా రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో లోకల్ సాంప్రదాయ ద్వారా పాయింట్ పెట్టించుకొని ఒక గుడ్డి అంచనాలతోటి బోర్లు వేసుకొని నష్టపోకుండా కనీసం బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా ఆ పాయింట్లో మనకు ఎంత ప్రెషర్ ఆఫ్ వాడటానికి అవకాశం ఉంది, ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంతెంత లోతుల గ్యాప్లు మారుతున్నాయి, మనకు ఆ ఇచ్చిన పొలం మొత్తం వెతికితే ఒక నాలుగైదు పాయింట్లు దొరుకుతాయండి. కానీ అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాడడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా రైతులు బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా వేస్ట్ పాయింట్లు వేసుకోకుండా ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ అనేది రైతుకు రికమెండ్ చేయడం జరుగుతుంది వాళ్ళు పెట్టించుకున్న పాయింట్లలో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకవేళ bore వేసుకునే కొత్తగా bore వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
సార్ చెప్పండి సార్.
అదే ఆయన వేసిండు ఆ పాయింట్,
సార్
అదే ఆ పాయింట్ వద్దన్నట్టుగా వేసిండు. అది
వేసింది సార్. అది
ఎంతలో వేసిండు?
అది టూ ఫిఫ్టీ దాకా వేసిండు, అది ఫెయిల్ అయిపోయింది.
వద్దనే చెప్తీయ నేను,
వద్దని చెప్పినా కానీ మా బావ మాట వినలేదు సార్. అది అది లొకేషన్ ఉంది కదా సార్ అది.
అది చూపలేదు, అనవసరంగా ఎందుకు వేసుకుంటారని చెప్తే నేను రికమెండ్ చేయనని కూడా చెప్పాను.
అవును సార్, నేను చెప్పిన ఏ చేస్తావు ఆయన కొబ్బరికాయ చూసి ఆయన పడుతుందని చెప్పిండు. వద్దులే నాయన, ఒట్టి గ్యాప్లు ఉన్నాయి లేదు సార్, అది అన్ని వేస్ట్ మాటలు సార్.
అవి ఏ ఒట్టి క్యాబ్.
నేను చెప్పిన వద్దు సార్, నేను కూడా చూపించిన అది నా ఇంచు ఇంచున్నర వస్తుందని చెప్పి నేను చెప్తే సరే బాబు నేను లేదు కొబ్బరికాయ చెప్పింది కరెక్ట్ చెప్తుండు, దేవుడు దేవుడు వచ్చి చెప్పిండు, దేవుడు మనిషి చెప్పిండు, అది ఇది అని చెప్పి పట్టించిండు.
ఇది ఎన్ని ఫీట్ల నుంచి స్టార్ట్ అయింది మన వస్తానది?
అది వస్తుంది అన్నది డెబ్బై నుంచి స్టార్ట్ అయింది సార్. అది ముప్పై ముప్పై నుంచి యాభై మధ్యలో బాగా లూజ్ వచ్చింది అలా
అది వర్షాలు పడితే రెండించులు ఫుల్ వస్తాయిలేండి.
సార్.
వర్షాలు పడితే ఫుల్ వస్తుంది. లూజ్ ఉందంటే జాలికేసి మీరు వేసుకోలేరు.
జాలి కేసింగ్ యాభై ఫీట్లు వచ్చింది సార్ లూజు.
అదే వర్షాలు పడితే ఫుల్ వస్తుంది.
అయితే జాలి కేసింగ్ వేసుకున్నది. ప్లస్ ఇంకొకటి మనకు ఎనభై ఐదు ఫీట్ల వాటర్ సోర్సెస్ మంచిగా వచ్చింది. అది
రెండించుల వరకు కనిపిస్తుంది. ఆ లూజ్ రెండు వరకు వస్తాయి ఇప్పుడు.
లూజే రెండు రెండు నుంచి వస్తుందా సార్?
వర్షాలు పడితే రెండు గట్టిగా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఇంచున్నర కొంచెం ఎక్కువ వస్తాయి.
అంటే మీరు పాయింట్స్ సెర్చ్ చేస్తారా సార్? నేను పంపించే వీడియో సెర్చ్ చేస్తారా?
వీడియో చెక్ చేసి చూడవచ్చు. ఇందాక వీడియో చూసినా కదా.
వీడియో ప్లస్ ఇరవై తొమ్మిదో తారీఖు ఫైవ్ ఓ క్లాక్ ఉంటుంది సార్ మనం క్రాస్ చెకింగ్ చేసింది.
అవునవును. ఎంత వేసారు మొత్తం లోతు?
టూ ఫిఫ్టీ వేసాను సార్. మీరు టూ ట్వంటీకే ఆఫ్ చేసుకోమని చెప్పారు, నేను టూ ఫిఫ్టీ వేసాను.
అదే ఉండాలి, స్టోర్ ఉంటే కొంచెం పూడినా కూడా అడుక్కొని పడుతుంది.
ఇంకొకటి మీరు ఆరు వందల తొంభై డెప్త్ ఆరు వందల తొంభై దాకా బండనే ఉంది. ఆరు వందల తొంభై తర్వాత ఏడు వందల మధ్యన ఆరు వందల తొంభై టు ఏడు వందల ఇరవై దాకా ఒక గ్యాప్ వస్తుంది అని చెప్పారు. కానీ చాలా లోతు పోతుంది అది.
వద్దనే చెప్పాను కదా, వేస్తే రెండు ముప్పై వేసుకోండి, ఇంక అంత లోతు ఏం వెళ్తారే, ఒక ఇంచు ఇంచున్నర మధ్యలో వస్తుందని చెప్తే కదా.
అవును సార్, అదే మాట మీరు అన్నట్టే వచ్చింది సార్, అలా తేడా ఏం లేదు. అంతే చెప్పారు, ఇంచు ఇంచున్నర వస్తుంది బాబు, దీనికంటే బెటర్ పాయింట్ ఏమైనా ఉంటే చూసుకోమని చెప్పారు. బెటర్ పాయింట్ దొరకలేదు, దీనికి వేసుకున్నాం.
అదే దొరకపోతే ఇది వేసుకోండి అని చెప్తే కదా, రాయి పట్టుకోండి.
అవును సార్, అవును సార్, అవును సార్, అదే మాట అన్నారు.
వస్తాయి. ఇది లూజ్ వచ్చింది కదా, వర్షాలు పడితే రెండు గట్టిగా వస్తుంది.
రెండు టూ ఇంచు ప్రెషర్ బాగా వస్తుంది సార్.
రెండు ప్రెషర్గా వస్తుంది. అది పైన యాభై అరవై వచ్చింది, వానలు పడితే ఫుల్ వస్తాయి.
యాభై అరవై మళ్ళీ గ్యాప్లు బాగా వచ్చినాయి సార్ మళ్ళీ లోపల.
వానలు పడితే ఫుల్ రెండు ఫుల్గా వస్తుందిలేండి.
అవును సార్, చూద్దాం సార్. ఇప్పుడు మెయిన్ మెయిన్ బోర్లే పీక్కోబోతున్నాయి.
అదే అదే.